Welcome to Jet News. This is Bhavani. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. సింధ్ ప్రావిన్స్ లో పేలుడు, ఏడుగురికి గాయాలు. క్వెట్టా వెళుతూ ఉండగా షికాపూర్ జిల్లాలో ఘటన. ఆప్ అధినేత కేజ్రీవాల్ కు కొత్త బంగ్లా, ఢిల్లీలోని టైప్ 7 బంగ్లాను కేటాయింపు. మరోసారి పవన్ పై సుగాలి ప్రీతి తల్లి సంచలన వ్యాఖ్యలు. న్యాయం జరగకపోతే నా ఉసురు తగులుతుందన్న పార్వతి. ఏఎంబి సినిమాస్ ఓపెనింగ్ కు సిద్ధం. సంక్రాంతికి ప్రారంభించడమే లక్ష్యంగా మల్టీప్లెక్స్. పాకిస్తాన్లో ప్రయాణికుల రైలుపై మరోసారి దాడి జరిగింది. క్వెట్టా వెళుతున్న జాఫర్ ఎక్స్ప్రెస్ ను లక్ష్యం చేసుకుని దుండగులు జరిపిన పేలుళ్లో కనీసం 7 ప్రయాణికులు గాయపడ్డారు. సింధ్ ప్రావిన్స్లోని షికాపూర్లో ఈ ఘటన చోటు చేసుకుంది. ఈ రైలుపై దాడి జరగడం ఇది మొదటిసారి కాదని చెప్పారు. స్థానిక మీడియా కథనాల ప్రకారం షికాపూర్ జిల్లాలోని సుల్తాన్ కోట్ రైల్వే స్టేషన్కు కిలోమీటర్ దూరంలో రైల్వే ట్రాక్పై దుండగులు అమర్చిన బాంబు పేలింది. జాఫర్ ఎక్స్ప్రెస్ ఆ మార్గం గుండా వెళుతున్నప్పుడు ఈ పేలుడు సంభవించినట్లు షికాపూర్ డిప్యూటీ కమిషనర్ షకీల్ అబ్రో ధృవీకరించారు. ఈ ఘటనలో గాయపడ్డ 7గురిలో నలుగురిని కంబైన్డ్ మిలిటరీ ఆసుపత్రికి తరలించారు. ముగ్గురిని షికాపూర్లోని సివిల్ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. పేలుడు తర్వాత ప్రయాణికులను సమీప స్టేషన్లకు తరలించారు. రైల్వే ట్రాక్ మరమ్మతుల పనులు ప్రారంభించినట్లు సుక్కూర్ డివిజన్ ట్రాన్స్పోర్ట్ అధికారి మొహసిన్ అలీ సియాల్ వివరించారు. ఇటు జాఫర్ ఎక్స్ప్రెస్ రైలు తరచూ దాడులకు గురవుతుంది. గత నెల సెప్టెంబర్ 24న బలూచిస్తాన్లోని మస్తుంగ్ ప్రాంతంలో ఇదే రైలుపై జరిగిన బాంబు దాడిలో 12 మంది గాయపడ్డారు. ఆ మంది అయితే ఈ ఘటనలో రైలుకు చెందిన 6 బోగీలు పట్టాలు తప్పాయి. అంతకుముందు ఏడాది మార్చిలో బలోచ్ లిబరేషన్ ఆర్మీ ఉగ్రవాదులు ఇదే రైలును హైజాక్ చేసి మరీ 400 మంది ప్రయాణికులు బందీలుగా పట్టుకోవడం తీవ్ర కలకలం రేపింది.
जाफ़र एक्सप्रेस ट्रेन साईं सखर खां कोटिया वञे पई, ही टे गारा लही विया। जाफ़र एक्सप्रेस ट्रेन साईं सखर खां कोटिया वञे पई, ही टे गारा लही विया।
ముఖ్యమంత్రి అధికారిక నివాసాన్ని ఖాళీ చేసిన తర్వాత దాదాపు ఏడాది తర్వాత ఆమ్ ఆద్మీ పార్టీ అధినేత అరవింద్ కేజ్రీవాల్కు కేంద్ర ప్రభుత్వం కొత్త బంగ్లాను కేటాయించింది. ఢిల్లీలోని అత్యంత ప్రముఖమైన లోతి స్టేట్లో ఆయనకు టైప్ బంగ్లాకు సంబంధించి కేటాయించారు. గుర్తింపు పొందిన జాతీయ పార్టీ అధ్యక్షుడిగా తనకు నివాసం కేటాయించాలని కేజ్రీవాల్ ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించిన నేపథ్యంలో ఈ పరిణామం చోటు చేసుకుంది. కేజ్రీవాల్కు 95 లోథీ ఎస్టేట్లోని బంగ్లాను కేటాయించారు. ఆయన ఈ కొత్తింటిని సందర్శించి పరిశీలించారు. సుమారు 5000 చదరపు అడుగుల విస్తీర్ణంలో ఉండే ఈ టైప్ 7 బంగ్లాలో 4 బెడ్రూమ్లు, విశాలమైన లాన్లు, గ్యారేజ్, ఆఫీస్ స్థలంతో పాటు 3 సర్వెంట్ కార్టూన్లు ఉంటాయి. దీంతో కేజ్రీవాల్ అధికారిక నివాస సమస్యకు ఒక ముగింపు లభించింది. ఈ కొత్త కేటాయింపుతో కేజ్రీవాల్ కాంగ్రెస్ సీనియర్ నేత శశి థరూర్కు పొరుగువారు కానున్నారు. ఆయన 97వ నెంబర్లో బంగ్లాలో నివాసం ఉంటున్నారు. సమీపంలోనే ఆర్జేడీ నేత మీసా భారతి, కాంగ్రెస్ నేత ప్రియాంక గాంధీ బంగ్లాలు కూడా ఉన్నాయి. గతంలో మాయావతి ఉపయోగించిన 35 లోతి ఎస్టేట్ బంగ్లాను తమకు కేటాయించాలని ఆప్ కోరినప్పటికీ దానిని ఇప్పటికే కేంద్ర సహాయ మంత్రి పంకజ్ చౌదరికి కేటాయించారు. అయితే 2024 సెప్టెంబర్ 17న ఢిల్లీ ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేసిన కేజ్రీవాల్ నవంబర్ 4న 6 ఫ్లాగ్ స్టాఫ్ రోడ్లలో అధికారిక నివాసాన్ని ఖాళీ చేశారు.
కూటమి ప్రభుత్వంపై సుగాలి ప్రీతి తల్లి పార్వతి తీవ్రంగా మండిపడ్డారు. సుగాలి ప్రీతిబాయి కేసులో 2017 నుంచి తమ కూతురికి న్యాయం జరగాలని, నిందితులకు శిక్ష పడాలని ఆమె తల్లి పార్వతి గత 8 ఏళ్లుగా పోరాటం చేస్తున్నారు. ప్రభుత్వాలు మారినా తమకు న్యాయం జరగడం లేదని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. ఇటీవల విజయవాడ వేదికగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ను ప్రశ్నించినప్పటికీ తన కేసును సీబీఐకి అప్పగించే విషయంపై సీఎం చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఎటువంటి ప్రకటన చేయలేదని, స్పష్టత ఇవ్వలేదని పార్వతి తెలిపారు. అసెంబ్లీలో ఈ విషయం ప్రస్తావిస్తానని పవన్ కళ్యాణ్ చెప్పినా ఒక్కసారైనా మాట్లాడలేదని, నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. పవన్ కళ్యాణ్ తమపై, తమ కులంపై, తమ కుటుంబంపై తమ నాయకుల చేత అనేక ఆరోపణలు చేయించారని, కించపరిచే విధంగా మాట్లాడారని పార్వతి ఆరోపించారు. న్యాయం కోసం వీల్చైర్ యాత్ర నిర్వహించడానికి హైకోర్టును ఆశ్రయించారని, ఈ యాత్రను అడ్డుకున్నారని చిత్తశుద్ధి ఉంటే పవన్ కళ్యాణ్ యాత్రకు అనుమతి ఇప్పించాలని డిమాండ్ చేశారు.
ఈరోజు మనం
ప్రభుత్వంలో ఉన్న హోమ్ మినిస్టర్ గారు కానివ్వండి, మరి డిప్యూటీ సీఎం గారు కానివ్వండి, మరి ముఖ్యమంత్రి గారు కానివ్వండి, ఎవరే కానీ అధికారికంగా నా కూతురి కేసుని, సుగాలి ప్రీతి కేసును సిబిఐకి ఇచ్చామని ఒక పేపర్ రూపంలో కానీ ప్రెస్ మీట్ కానీ ఇవ్వలేదు. కానీ కొన్ని మీడియాస్లలో మరి వస్తూ ఉన్నాయి సిబిఐకి ఇచ్చాము అని. కానీ సిబిఐకి ఇచ్చి ఉంటే కనుక గతంలో 2020లోనే మరి జగన్మోహన్ రెడ్డి గారు సిబిఐకి ఇవ్వడం జరిగింది. మరి సిబిఐ వాళ్ళు ఈ కేసును మేము చేయలేమని వాళ్ళు పేపర్ రూపంలో కూడా మాకు ఇవ్వడం జరిగింది. మరి అలాంటి సందర్భంలో మీరు ఏ విధంగా సిబిఐకి ఇచ్చారని మీరు చెప్తా ఉన్నారో మాకు సమాధానం ఇవ్వాలని ఈ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను. మరి అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, మరి నారా చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 అని మరి అన్ని చేసుకుంటూ అన్ని కార్యక్రమాలలో పాల్గొంటూ ఉన్నారు. ఇచ్చిన హామీలను నెరవేర్చామని మేము గొప్పగా చెప్పుకుంటున్నారు. మరి పవన్ కళ్యాణ్ గారు మాకు ఇచ్చిన మాట సంగతి ఏంటని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ప్రభుత్వంలో ఉన్న హోమ్ మినిస్టర్ గారు.
నిలబడి.
ఈరోజు మనం.
సూపర్ స్టార్ మహేష్ బాబు ప్రముఖ నిర్మాణ సంస్థ ఏషియన్ సినిమాస్తో కలిసి అందిస్తున్న ఏఎంబి సినిమాస్ బ్రాండ్ ఇప్పుడు హైదరాబాద్ సినిమా అభిమానులకు మరింత చేరువ కానుంది. గచ్చిబౌలిలో విజయవంతమైన తమ ప్రస్థానాన్ని కొనసాగిస్తూ తెలుగు సినిమాలకు గుండెకాయ లాంటి ఆర్టీసీ క్రాస్ రోడ్లో భారీ మల్టీప్లెక్స్ నిర్మిస్తున్నారు. ఏఎంబి సినిమాస్ ఫేజ్ 2గా వస్తున్న ఈ థియేటర్ నిర్మాణ పనులకు ప్రస్తుతం చివరి దశకు చేరుకున్నాయి. విశ్వసనీయ సమాచారం ప్రకారం ఈ మల్టీప్లెక్స్ను 2026 సంక్రాంతి పండుగ కానుకగా ప్రేక్షకులకు అందుబాటులోకి తీసుకురావాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇందుకోసం Mahesh Babu team, Asian Cinemas బృందం పనులను వేగవంతం చేసినట్టు తెలుస్తోంది. మొత్తం 7 స్క్రీన్లతో రూపుదిద్దుకుంటున్న ఈ థియేటర్లో ప్రతి ఒక్కటి అత్యుత్తమ వీక్షణగా అనుభూతిని అందించేలా తీర్చిదిద్దుతున్నారు. అత్యాధునిక project టెక్నాలజీ, Dolby Atmos sound system, సౌకర్యవంతమైన ప్రీమియం సెట్టింగ్స్తో గచ్చిబౌలి ఏఎంబిని మించిన స్థాయిలో దీన్ని నిర్మిస్తున్నారు.
ఆదివాసీల మహనీయుడు కొమరంభీం 85వ వర్ధంతి సందర్భంగా మంత్రి సీతక్క ట్యాంక్ బండ్పై ఉన్న కొమరంభీం విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మంత్రి సీతక్క జోహార్ కొమరంభీం అంటూ నినదించారు. అలాగే కొమరంభీం ఆశయాలను సాధిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమానికి గిరిజన ఐక్య వేదిక తెలంగాణ ఆధ్వర్యంలో నిర్వహించారు. మంత్రి సీతక్కకు ఆదివాసీ సంప్రదాయ డప్పు కళాకారులు ఘన స్వాగతం పలికారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాలన కరోనా కంటే అధ్వాన్నంగా ఉందని మాజీ మంత్రి మల్లారెడ్డి విమర్శించారు. కరోనా సమయంలో కూడా పడిపోయిందని రియల్ ఎస్టేట్ రంగం ఇప్పుడు పూర్తిగా పడిపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. బిడ్డ పెళ్లి కోసం భూమి అమ్ముదామంటే కొనే నాదుడే లేడంటూ రియల్ ఎస్టేట్ సంక్షోభాన్ని ఉదాహరించారు. రైతుల గుండెల్లో కేసీఆర్, యువకుల గుండెల్లో కేటీఆర్ ఉన్నారన్నారు. అయితే కేసీఆర్, కేటీఆర్ నాయకత్వంలో రాష్ట్రంలో అంతా అభివృద్ధి జరిగిందని ఆయన పేర్కొన్నారు.
చేసిండ్రు, అంత అభివృద్ధి చేసిండ్రు, అంత డెవలప్ చేసిండ్రు. ఇప్పుడు చూస్తే 22 నెలలు అయ్యింది, ఎక్కడ చూసినా ఘోరమే. యాడేసిన గొంగడి ఆడనే. ఎక్కడ ఒక రియల్ ఎస్టేట్ దానికి పోతే అయితే ఒక ప్లాట్ అమ్ముతలేదు, ఒక అపార్ట్మెంట్ అమ్ముతలేదు, ఒక గజం అమ్ముతలేదు. రైతులైతే బిడ్డ పెళ్లి చేస్తే కూడా అప్పుడు పోతలేదు, అంత ఘోరం అయిపోయింది. అసలు కరోనా కంటే కూడా అధ్వానమే. కరోనా మంచిగుండే, కరోనా 2 ఏళ్ళు వచ్చినా ప్లాట్లు అమ్మినాయి, బిజినెస్ అయింది, వ్యాపారాలు నడిచినాయి, అన్ని బంద్ ఉన్నా నడిచినాయి, పైసలు ఆడినాయి. ఇప్పుడు అసలు పైసలే ఆడతలేవు, పైసలే కనిపిస్తలేవు. ఓ మాయమైనట్టేనా, ఓ మంత్రం చేసినట్టేనా, ఇదంతా ఎందుకైండొచ్చు ఇదంతా అని అందరు ప్రజలందరూ కూడా డిస్కషన్ వచ్చారు. అంత పెద్ద అన్నపూర్ణ రాష్ట్రం, అంత పెద్ద పంట పండింది, అంత అభివృద్ధి, వ్యాపారాలు, real estate, India level builder అంతా వచ్చి హైదరాబాద్కి వచ్చినాయి. ఎత్తైన 58 అంతరాల బిల్డింగ్లు కట్టింది, అమ్ముడు పోయినాయి. ప్రపంచమంతా హైదరాబాద్ అంటే ఒక సింగపూర్, న్యూయార్క్ లెక్క చూసిరు దాన్ని. అసలు దాన్ని అంతా బిత్తరపోయింది, బోసిపోయింది. ఇప్పుడు ఆ రింగ్ రోడ్ వెంబడి వస్తుంటే హైదరాబాద్ అంతా ఫైనాన్షియల్ సిటీ వస్తుంటే అంటే బాధ అవుతుంది. బిల్డర్స్ అంతా అవుట్ అయిపోయారు, కష్టాలలోకి వచ్చేసి ఇవన్నీ కూడా. కాబట్టి మనం అంత ప్రజలు కూడా అందరు గమనించాలి. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాటలను వాళ్ళని ఈ ఎలక్షన్లల్లా, రాబోయే ఎలక్షన్లల్లా ఘోరంగా మనమంతా కూడా వాళ్ళకు ఓటు వేయకుండా ఓటుతోటే బుద్ధి చెప్పి మనం మళ్ళా బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని గెలిపించుకోవాలి. ధాన్యం పండించిన ఘనత మన కేసీఆర్ తీయాల. ఎక్కడ చూసినా రైతులు మర్చిపోతలేరు.
కేసీఆర్ విజన్ వల్లే పేద విద్యార్థులు డాక్టర్లు అయ్యారని హరీష్ రావు అన్నారు. ఈ గురుకుల ద్వారా పేద విద్యార్థులు ఉన్నత విద్యను అభ్యసించడంలో విజయం సాధించారని జహీరాబాద్లోని మైనార్టీ గురుకులం నుంచి ఏకంగా 15 మంది పిల్లలకు డాక్టర్ సీట్లు వచ్చాయన్నారు. ఈ విజయం అంతా కేసీఆర్ పుణ్యమని, ఆయన విజన్ వల్లే సాధ్యమైందని హరీష్ రావు స్పష్టం చేశారు.
డాక్టర్ సీట్ దొరికింది ఈ సంవత్సరం. అంటే ఎంత గొప్ప, ఒక ఆయన ఆటో డ్రైవర్, ఆయన బిడ్డకు డాక్టర్ దొరికింది. ఒక ఆయన ఉల్లిగడ్డలు అమ్ముకుంటాడట జహీరాబాద్ మార్కెట్లో, ఆయన బిడ్డ డాక్టర్ అయింది. అంటే ఇది కేసీఆర్ పుణ్యం కాదా? ఇలా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల కోసం గురుకులాలు పెడితే వాళ్ళ పిల్లలు డాక్టర్లు, ఇంజనీర్లు అవుతున్నారు. ఒక్క జహీరాబాద్ గురుకులంలో 15 మంది పిల్లలకు ఎంబీబీఎస్ సీట్ దొరికింది. చాలా సంతోషం అనిపించింది నాకు ఈరోజు. ఇగో ఇది కేసీఆర్ విజన్. 100 ఏళ్ల ముంగటికి కేసీఆర్ ఆలోచించిండు. రేవంత్ రెడ్డి ఈ పొద్దుగడికి నాకేం దొరుకుతుందని ఆయన ఆలోచిస్తుంది. ఈ పొద్దుగడికి లెక్క చూసుకునే కదా ఆయనది 100 ఏళ్ల ముంగటికి చూసిన ఆలోచన కేసీఆర్. హైదరాబాద్కి పిల్లలు వచ్చింది. కేసీఆర్ ఉండంగా మైనార్టీ గురుకులాలు పెట్టిండు, ఎస్సీలకు, ఎస్టీలకు, మైనార్టీలకు పెట్టిండు. అల్గో.
మాజీ మంత్రి కేటీఆర్ నిరుపేద ప్రతిభావంతుడైన విద్యార్థికి అండగా నిలిచారు. ఆర్థిక కష్టాల్లో ఉన్న మెడికల్ విద్యార్థి గణేష్కు కేటీఆర్ అండగా 1.5 లక్షల సాయం అందించారు. గణేష్ కష్టపడి చదివి ఎంబీబీఎస్లో ఫ్రీ సీటు సాధించారని, చిన్నతనంలోనే తల్లిదండ్రులను కోల్పోయిన గణేష్ తన అమ్మమ్మ దగ్గర పెరిగారు. ఫ్రీ సీట్ వచ్చినా ట్యూషన్ ఫీజు చెల్లించడానికి ఆర్థిక స్తోమత లేకపోవడంతో సీటు కోల్పోయే ప్రమాదం ఏర్పడిందని కేటీఆర్ తెలిపారు. సీటు కోల్పోయే ప్రమాదం ఉందని గ్రహించిన గణేష్ ఆర్థిక సాయం కోసం నేరుగా ట్విట్టర్ వేదికగా కేటీఆర్ను ట్యాగ్ చేసి విజ్ఞప్తి చేయడంతో గణేష్ ట్యూషన్ ఫీజు కోసం తక్షణమే ఆర్థిక సాయం అందించారు. కేటీఆర్ దీంతో పాటు గణేష్ పై చదువులకు కావాల్సిన ఆర్థిక ఖర్చును కూడా బాగానే భరిస్తామని, పూర్తిగా అండగా ఉంటామని ధైర్యాన్ని ఇచ్చారు.
వెళ్తున్నాం. అక్కడ మరి కావాల్సినటువంటి పుస్తకాలు కానీ ఇది కూడా తెలుసుకొని ఆ బాబుకు అన్ని రకాలుగా కేటీఆర్ గారు భరోసా ఇచ్చినందుకు మా వరంగల్ బీఆర్ఎస్ పార్టీ తరఫున కేటీఆర్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞత ధన్యవాదాలు. మొన్న కేటీఆర్ గారికి ఇరువురు కూడా, ఇటు దాస్ గారు ఇటు గణేష్ గారు కేటీఆర్ గారికి 4 రోజుల క్రితం ట్వీట్ చేస్తే వారు పార్టీని ఆదేశించి వారు వ్యక్తిగతంగా 1,50,000 మరి ఈరోజు వారికి ఫీజు కోసము చెల్లించడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా వారి చదువు పూర్తయ్యే వరకు కూడా ఇటు కేటీఆర్ గారు పార్టీ బాధ్యత తీసుకుంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇప్పుడు ప్రతిమా కాలేజీలో మరి అడ్మిషన్కు వెళ్తున్నాం. అక్కడ మరి కావాల్సినటువంటి పుస్తకాలు కానీ ఇది కూడా తెలుసుకొని ఆ బాబుకు అన్ని రకాలుగా కేటీఆర్ గారు భరోసా ఇచ్చినందుకు మా వరంగల్ బీఆర్ఎస్ పార్టీ తరఫున కేటీఆర్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞత ధన్యవాదాలు. మొన్న కేటీఆర్ గారికి ఇరువురు కూడా, ఇటు
హుజూర్ నగర్ నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలోని ప్రైవేటు వ్యక్తులు తమ స్వలాభం కోసం చేసిన సీఎంఆర్ఎఫ్ చెక్కుల మోసాన్ని సూర్యాపేట జిల్లా పోలీసులు ఛేదించారు. సూర్యాపేట జిల్లా కోదాడ సబ్ డివిజన్ పరిధిలోని మేళ్లచెరువు పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ చెక్కుల కుంభకోణం కేసు నమోదైంది. బాధితులకు వచ్చిన ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను వారికి అందకుండా చేసి నకిలీ లబ్ధిదారుల అకౌంట్లలో మోసపూరితంగా జమ చేసి డబ్బును డ్రా చేశారు. హుజూర్ నగర్ మాజీ ఎమ్మెల్యే సైదిరెడ్డి క్యాంపు కార్యాలయంలో పనిచేసే ప్రైవేటు వ్యక్తులు ఈ నేరానికి పాల్పడ్డారు. మాజీ ఎమ్మెల్యే తెలియకుండా వీరి వ్యక్తుల పేర్లు మార్చి అక్రమంగా చెక్కులు డ్రా చేసినట్టు తెలిపారు.
ఇబ్రహీంపట్నంలో కల్తీ మద్యం కలకలం రేపింది. A1 గౌడంలో భారీగా కల్తీ మద్యాన్ని స్వాధీనం చేసుకున్నారు ఎక్సైజ్ అధికారులు. ఎక్సైజ్ అధికారులు జనార్దన్ రావు సోదరుడు జగన్మోహన్ రావు కట్టరాజు ఇచ్చిన సమాచారం ఆధారంగా జనార్దన్ గోడౌన్లో తనిఖీలు నిర్వహించారు. జనార్దన్ రావు అనుచరుడు కట్టరాజులను అదుపులోకి తీసుకున్నారు. గోడౌన్లో భారీ స్థాయిలో నకిలీ మద్యం స్వాధీనం చేసుకున్నారు. 35 లీటర్ల కెపాసిటీ కలిగిన 95 క్యాన్లు సీజ్ చేశారు. హోల్ గ్రామ్ స్టిక్కర్లు, వందల కొద్దీ ఖాళీ బాటిల్స్ కూడా స్వాధీనం చేసుకున్నారు. జనగామ మార్కెట్ యార్డ్లో రైతులు ఆందోళన చేపట్టారు. కాంగ్రెస్ ప్రభుత్వంపై మండిపడ్డారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో క్వింటాల్ వరి ధాన్యానికి 2100 ధర పలగ్గా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆ ధర 1400కి పడిపోవడంపై రైతులు మండిపడుతున్నారు. క్వింటాలకు 1400 ఇస్తే రైతులు ఏమైపోవాలంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రైతులు మార్కెట్ చైర్మన్ శివరాజుని హెచ్చరించారు. మీరు ఇలాగే చేస్తూ పోతే ఇంకో 30 సంవత్సరాలు మీ కాంగ్రెస్ ప్రభుత్వం రాకుండా చేస్తామంటూ హెచ్చరించారు. ఇంకో 3 సంవత్సరాల్లో కేసీఆర్ ప్రభుత్వం రావడం ఖాయమని, అప్పుడు కాంగ్రెస్ పార్టీకి రైతులంటే ఏందో చూపిస్తామంటూ నినదించారు.
గత ప్రభుత్వం మన వస్తుంది మేడం. ప్రభుత్వం ఇంకా 2 సంవత్సరాలు ఉండొచ్చు, మళ్ళీ గత ప్రభుత్వం మన వస్తుంది మేడం. మళ్ళా లైఫ్ లో వచ్చిన ఈ ప్రభుత్వం రాదు మేడం. తీసుకెళ్తాం, దయచేసి దండమైన పెడతాం. ఒక్కొక్క కిరాయి తీసుకొస్తే, ఒక 4 కిరాయి తీసుకొస్తే 2500, ఒక కూలి మనిషికి 500, ఒక మిషన్ ఒక కూలి మిషన్ కోసం 3500. సార్ వాళ్ళు అంతే దయచేసి తీసుకెళ్తాం, మీరు అంటే తీసుకెళ్తాం, అందరూ తీసుకెళ్తాం. గత ప్రభుత్వం మన వస్తుంది మేడం. ప్రభుత్వం ఇంకా 2 సంవత్సరాలు ఉండొచ్చు, మళ్ళీ గత ప్రభుత్వం మన వస్తుంది మేడం. మళ్ళా లైఫ్ లో.
కాంగ్రెస్ ప్రభుత్వం గత 2 ఏళ్లుగా బెస్ట్ అవైలబుల్ స్కీమ్ కింద చదువుతున్న ఎస్సీ ఎస్టీ విద్యార్థుల ఫీజులు చెల్లించడం లేదని పాఠశాల యాజమాన్యం ఆరోపిస్తున్నారు. ఫీజు బకాయిల కారణంగా స్కూళ్లను నడపలేమని తెగేసి చెప్తున్న యాజమాన్యాలు విద్యార్థులను తరగతి గదిలోకి రానివ్వడం లేదన్నారు. నల్గొండ పట్టణంలోని ఆల్ఫా పాఠశాలలో బెస్ట్ అవైలబుల్ స్కీమ్కు చెందిన ఎస్సీ ఎస్టీ విద్యార్థులను బయటకు నిలబెట్టి స్కూల్లోకి రానివ్వకుండా యాజమాన్యం అడ్డుకుంది. అలాగే జగిత్యాల్లో కూడా best available scheme SC ST విద్యార్థులను స్కూల్లోకి అనుమతించలేదు. విద్యార్థులు వెనక్కి పంపారు. అయితే యాజమాన్యం తమను స్కూల్లోకి రానివ్వడం లేదంటూ ఆందోళన వ్యక్తం చేశారు.
వాళ్ళకు కూడా తెలియదు ఎందుకు నిలబడ్డారు.
వచ్చేసారు అందరు ముందుకు రండి అమ్మా, ఇటు అందరు.
మీకోసమే చేసేది ఇది.
వాళ్ళ తోటి విద్యార్థులు స్కూల్ లోపల టైంకి స్కూల్ విద్యను అభ్యసిస్తూ ఉంటే వీళ్ళేమో బయట నిలబడ్డారు పిల్లలు. వాళ్ళకు కూడా తెలియదు ఎందుకు నిలబడ్డారు.
కొంతమంది పిల్లలు వెళ్ళిపోయారు సార్.
వచ్చేసారు అందరు ముందుకు రండి అమ్మా, ఇటు అందరు.
మీకోసమే చేసేది ఇది.
వాళ్ళ తోటి విద్యార్థులు స్కూల్ లోపల టైంకి స్కూల్ విద్యను అభ్యసిస్తూ ఉంటే వీళ్ళేమో బయట నిలబడ్డారు పిల్లలు. వాళ్ళకు కూడా తెలియదు ఎందుకు నిలబడ్డారు.
కొంతమంది పిల్లలు వెళ్ళిపోయారు సార్.
వచ్చేసారు అందరు ముందుకు రండి అమ్మా, ఇటు అందరు.
మీకోసమే చేసేది ఇది.
వాళ్ళ తోటి కొంతమంది పిల్లల్ని పంపించేసారు.
వాళ్ళ పేరెంట్స్కి చెప్తే వెళ్ళిపోయారు.
వెళ్ళిపోయారు సార్ వాళ్ళు.
చాలా మంది ఉంటారు పిల్లలు, ఒక 200 మంది అనుకున్నారు కదా, 200 మంది అనుకుంటారు. రాగానే చెప్తుంటే వెళ్ళిపోతారు అనమాట, వాళ్ళు తీసుకొని వెళ్ళిపోతారు. ఇప్పుడు కలెక్టర్ని కలిస్తే కూడా ఏ ఇబ్బంది కలిసినా సార్, ఇప్పుడు సార్ కూడా బయటకు
అదే సార్ని కలిసిర్రా మరి ఏదైనా మాట్లాడిర్రా?
సార్ కూడా బయటకే వచ్చిండు.
సార్ కూడా బయటకు వచ్చారు, చెప్పి వెళ్ళిపోయారు సార్.
వచ్చారు, వచ్చి చెప్పిపోయింది సార్,
బయటకు వస్తా మీరు అక్కడ ఊరు అని చెప్తారు.
ఇప్పుడు సార్
గవర్నమెంట్ దగ్గర పోయి మాట్లాడుకోండి.
గవర్నమెంట్తో మాట్లాడుకోండి అని చెప్తారు.
గవర్నమెంట్తో భట్టి విక్రమార్కతో మాట్లాడండి. అక్కడ
భట్టి విక్రమార్కతోటి మాట్లాడాలంటనా?
భట్టి విక్రమార్కతో వెళ్ళాలంటే ఇప్పుడు ఆయన ఉపరాష్ట్ర
ఇక్కడ కలెక్టర్తో మాట్లాడినా కానీ పని కావట్లేదు.
ఇప్పుడు
ఉప ముఖ్యమంత్రి కదా సార్, ఆయన దగ్గరికి వెళ్ళాలంటే
ఒకటి చిన్న డౌటు, బెస్ట్ ఎలెవెన్స్ కింద పిల్లలు ఇక్కడ ఈ ఒక్క స్కూల్లోనే చదువుతురా, వేరే స్కూల్లో కూడా చదువుతారు?
చాలా స్కూళ్ళల్లో
అన్ని స్కూళ్ళలో ఉన్నారు.
వేరే అన్ని స్కూళ్ళల్లో ఇంతే ఎలా కొట్టేసిరంటనా?
వీళ్ళకు స్టేట్ వైజ్గా యూనియన్ తరఫున అసోసియేషన్ తరఫున ఉన్నాయంట సార్ వాళ్ళకు.
పెట్టిరంట సార్, వాళ్ళు స్కూల్ అసోసియేషన్లో పెట్టిరంట, వాళ్ళు పెట్టుకురంట.
ఇవి ఇప్పటి వరకున్న updates. Keep watching Jet News.